కార్తీకం నేటి కర్తవ్యం అనే శీర్షికలో ఈరోజు కార్తీక మాసంలోని శుద్ధపక్షంలోని పదవ రోజు కాబట్టి ఈ రోజుని కార్తీక శుద్ధ దశమి అని అంటారు. భారతదేశంలో ఆంగ్లమానం ప్రకారం అక్టోబర్ ముప్పై ఒకటి అవుతోంది. ఈ రోజుకున్న ప్రత్యేకత కృతయుగ ప్రారంభం అయినటువంటి రోజు, సముద్ర స్నానాన్ని తప్పక చేయవలసినటువంటి రోజు కూడా. కృతయుగం ఏమిటి? చాలామందికి తెలియనటువంటి విషయం ఇది. ప్రాచీనమైన సంప్రదాయ పద్ధతిని ఇంట్లో పాటించుతూ ఉండే అలవాటున్న వారికి పెద్ద గొప్పగా అనిపించకపోవచ్చు, అబ్బో ఇది మాకు తెలియకుండా ఉన్నది కాదు అనిపించకపోవచ్చు. కానీ ఎంతోమందికి ఈ విషయం తెలియదు. చాలామంది గుళ్ళలో మంచి బ్రహ్మాండమైనటువంటి పండుగ రోజులు ఎప్పుడుంటాయో గమనించి అక్కడికి వచ్చి, మీ కృతయుగం ఐదు వేల సంవత్సరాల క్రితం వచ్చింది, ఆ తర్వాత అయిన ద్వాపరయుగం నాలుగు వేలు, త్రేతాయుగం మూడు వేలు, దాంట్లోనే ఉందిగా త్రేత అంటే త్రీ అని, ద్వాపరయుగం రెండు వేలు, కలియుగం వెయ్యి సంవత్సరాల క్రితం వచ్చింది, మీకంతకంటే చరిత్ర లేదు అని చెప్తూ ఉంటే కాబోలు అని వినేస్తున్నారు పాపం ఈ హిందువులు, భారతీయ హైందవ ధర్మాన్ని పాటించవలసిన వారు. అదిగో ఆ దుస్థితి లేకుండా ఉండడం కోసం కృతయుగం అంటే ఏమిటో, కృతయుగ ఆదినాడు ఏం చేయాలో ఆ విశేషాలన్నింటినీ క్రమంగా తెలుసుకుందాం. పూర్వులు ఇటువంటి రోజు రాబోతోందని గ్రహించారు కాబట్టి ఆ మహర్షులందరూ అసలు ఈ సృష్టి ఎప్పటి నుండి ప్రారంభమైందనేటటువంటి విశేషాన్ని చిన్నదైనటువంటి పూజ దగ్గర నుండి మహాద్భుతమైనటువంటి ఆప్తోర్యామ యాగం చేసేంత వరకు ప్రతి చోట కూడా సంకల్పం రూపంలో చెప్పేశారు. అలా చెప్పేయడం వల్ల ఏమైంది, అబ్బో మనకింత ప్రాచీనమైనటువంటి చరిత్ర ఉందా అని దాని గురించి ఆలోచించిన వారికి, దాని గురించి తెలుసుకుందాం అనుకుంటున్న వారికి అనుకున్న వారికి అర్థమైంది. సంకల్పం ఏమనంటుంది? అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే ఇలా ఉంటుంది. అంటే ఏమన్నమాట, ఎంత ప్రాచీనలో మనం తెలియచేస్తుంది దీన్ని ఎలాగో వివరించుకుందాం.
బ్రహ్మగారి యొక్క ఆయుష్కాలం ఆయన లెక్క ప్రకారం వంద సంవత్సరాలైతే ద్వితీయ పరార్థే మొదటి యాభై సంవత్సరాలు అయిపోయి రెండవ యాభై సంవత్సరాల్లోని మొదటి సంవత్సరంలో శ్వేతవరాహ కల్పే తొమ్మిది ప్రత్యేకమైన కల్పకాలాలుంటే ఆ తొమ్మిదవ కల్పకాలంలో వైవస్వతమన్వంతరే పద్నాలుగు మంది మనువులు పరిపాలించవలసి వస్తే ఏడవ వాడైనటువంటి వైవస్వత అనే పేరు కలిగిన మనువు పరిపాలిస్తూ ఉంటే కలియుగే పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాల పాటు ఉండేటటువంటి కృతయుగం అయిపోయాక, అలాగే దాని మీదటిదైనటువంటి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు ఉండేటటువంటి త్రేతాయుగం అయిపోయాక, ఆ పిమ్మట వచ్చినటువంటి ద్వాపరయుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలది అది కూడా ముగిసిపోయాక నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు మాత్రమే ఉండేటటువంటి ఈ కలియుగంలో, ఈ కలియుగంలో కూడా ప్రథమ పాదంలో, పాదం అంటే నాలుగో వంతు కాబట్టి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల్లోనూ మొదటిదైన పాదం అంటే మొదటి లక్ష ఎనిమిది వేల సంవత్సరాల్లో ప్రస్తుతం విశ్వావసు అనే పేరు కలిగినటువంటి సంవత్సరం ఐదు వేల నూట ఇరవై ఐదు దాటిపోగా ఐదు వేల నూట ఇరవై ఆరవ సంవత్సరంగా ఉంటూ ఉంటే కలియుగే ప్రథమ పాదే దీంట్లో జంబూ అనే పేరు కలిగినటువంటి ద్వీపంలో భరత వర్షే భరత అనే పేరు కలిగినటువంటి ప్రదేశంలో భరత ఖండే భరత అనే పేరు కలిగిన ఖండంలో మేరు పర్వతానికి దక్షిణం అంటే క్రింది భాగంలో శ్రీశైలం అనే మహాపుణ్యక్షేత్రానికి హైదరాబాద్ అయితే వాయువ్యం, ఆంధ్రప్రదేశ్ అయితే ఈశాన్యం, అలా ఎవరు ఏ ప్రదేశంలో ఉంటే అక్కడ అక్కడ ఉండేటటువంటి రెండు నదుల పేర్లు చెప్పి ఆ రెండు నదుల మధ్య ప్రదేశంలో కృష్ణా గోదావరి మధ్యప్రదేశే ఇలా ఇక్కడ ఉన్నటువంటి ఈ సందర్భంలో నేను ఈ విశ్వావసు అనే పేరు కలిగిన సంవత్సరంలో ప్రస్తుతం సంవత్సరం దీంట్లో ఉండేటటువంటి రెండు అయనాల్లోనూ దక్షిణ అయితే దక్షిణ, విశ్ ఉత్తర అయితే ఉత్తర. ఇప్పుడు ప్రస్తుతం దక్షిణాయనంలో ఆ దక్షిణాయనంలో కూడా ఉండేటటువంటి ఋతువుల్లో శరత్ అనే పేరు కలిగిన ఋతువులో ఆ ఋతువులో కూడా ఉండేటటువంటి రెండు మాసాల్లోనూ కార్తీక అనే పేరు కలిగిన మాసంలో ఈ మాసంలో కూడా ఉండే శుద్ధ కృష్ణ, శుద్ధ బహుళ అంటారు, దాన్నే బహుళ అంటారు. ఈ రెండు పక్షాల్లోనూ మొదటిదైనటువంటి శుద్ధ పక్షంలో పదవదైనటువంటి దశమి తిథిలో నేను ఈ పూజను, ఈ వ్రతాన్నో, ఈ హోమాన్నో, ఈ యజ్ఞాన్నో, ఈ యాగాన్నో చేయబోతున్నాను అని ఈ సంకల్పానికి అర్థంగా ఉండాలని వారు నిర్ణయించి ప్రతి దాంట్లో కూడా సంకల్పాన్ని చెప్పారు. మొత్తం మనం ఎక్కడున్నామో ఆ నదుల మధ్య, ఏ ద్వీపంలో ఉన్నామో ద్వీపం పేరు, ఏ సంవత్సరమో సంవత్సరం పేరు, దాంట్లో ఉండే అయనం, ఋతువు, మాసం, పక్షం, తిథి ఇన్ని చెప్పారు. మనం అంత ప్రాచీనము అని తెలియచేయడానికి ఎలా దీనికి ఆధారం? కృత అంటే నాలుగు అని అర్థం. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అనేది కాలానికి ఒక సంఖ్య అయితే, కృత నాలుగు నాలుగు లక్షల ముప్పై రెండు వేలు పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాల పాటు కృతయుగం ఉంటుంది. త్రేత అంటే ఆ కాలం నాలుగు లక్షల ముప్పై రెండు వేలు కాబట్టి త్రేత అంటే దానికి మూడు రెట్లు, మూడు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అంటే పన్నెండు వేల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ద్వాపర ద్వి అంటే రెండు రెట్లు కాబట్టి రెండు నాలుగు లక్షల ముప్పై రెండు వేలు ఎనిమిది లక్షల అరవై నాలుగు వేలు. కలియుగం మొదటిది కాబట్టి నాలుగు లక్షల ముప్పై రెండు వేలు. చిత్రం ఏంటంటే ఇవన్నీ కలిపితే అంటే పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేలు, పన్నెండు లక్షల తొంభై ఆరు వేలు, ఎనిమిది లక్షల అరవై నాలుగు వేలు, నాలుగు లక్షల ముప్పై రెండు వేలు కలిపితే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు అవుతుంది. అటువంటి ఏదైతే యుగం ఉందో ఇరవై ఏడు మహాయుగాలు అంటే ఈ నాలుగు కలిపి నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాల చొప్పున ఒకసారి అయితే ఇది మహాయుగం అయితే అటువంటి ఇరవై ఏడు మహాయుగాలు దాటి ఇరవై ఎనిమిదవ మహాయుగం నడుస్తుంది అంటే మనం ఎంత ప్రాచీనంలో గమనించుకోగలగాలి. ఇది ప్రత్యక్ష ఆధారం కనిపించేటటువంటిది. ఎప్పటి నుండి ఎప్పటి నుండో చేస్తున్నాం కాబట్టి ఇరవై ఎనిమిది ఇంటూ నలభై మూడు లక్షల ఇరవై వేలు అంత గొప్పవాళ్ళం, అంత ప్రాచీనం మనం. ఈ విశేషాన్ని మనం గ్రహించుకుని గమనించుకున్నట్టయితే అబ్బో కృతయుగం అంటే ఇంత గొప్పదా, ఆ ఉండేటటువంటి విధానం ఇంత గొప్పదా అనేది మనకు అర్థమవుతుంది. ఇది మనం తెలుసుకోలేకపోయాం కాబట్టి తెలుసుకుందామనే జిజ్ఞాస లేకపోవడం బట్టి పరిస్థితి ఇలా ఉంటుంది. మరో చిత్రమైన అంశం ఏంటంటే ఇటువంటి కృత యుగం ఏదైతే ఉందో దాంట్లో మహానుభావులైన మాంధాత, హరిశ్చంద్రుడు, చాలా పెద్దలైనటువంటి వాళ్ళందరూ కూడా జన్మించారు మనకి మార్గదర్శకంగా.
వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నీకు దానం చేయదలిచాను, నువ్వు మహాపుణ్యాత్ముడివి కానీ కదా అని అంటే, వద్దయ్యా, నువ్వు కానీ నాకు దానం చేసినట్టయితే నేను మళ్ళీ రుణగ్రస్తుణ్ణి అయిపోతాను కదా, అంచేత వద్దు, నేను తీసుకోను, ఇంకెవరికైనా ఇయ్యి అంటుండేవారు. కాదు కాదు, మీరు ఖచ్చితంగా దానాన్ని తీసుకోవాల్సిందని ప్రార్థించి ఆయన్ని స్తుతించి ఎంతోసేపు ఆయన్ని బతిమలాడితే తర్వాత సరే అయితే అని దానాన్ని తీసుకుని, ఆ దానం తీసుకున్న దోషం పోవడానికి ప్రత్యేకమైనటువంటి జపాన్ని మళ్ళీ చేసుకుంటూ ఉండేవారు. అభిగమ్య కృతం దానం. దానం తీసుకోవాలంటే ఈవేళ పిలిస్తే చాలు వచ్చేస్తున్నారు. ఆ రోజుల్లో కృతయుగంలో అలా లేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి బతిమిలాడి బామాలి ప్రార్థించి అయ్యా అని అడిగితే అప్పుడు వాళ్ళు దానాన్ని తీసుకుని, తీసుకున్నందుకు ఆ దోషం రాకుండా ఉండేందుకు ప్రత్యేకమైనటువంటి స్నానాన్ని చేసి మళ్ళీ జపం చేసుకునేవారు. అంతటి గొప్ప కాలం కృతయుగం. ఇది విశేషం. ఇక తరువాత ఈ రోజున సముద్ర స్నానాన్ని చేసి తీరాలేంది ధర్మశాస్త్రం. ఎందుకు చేయాలి సముద్ర స్నానం? చేస్తే దానివల్ల ప్రయోజనం ఏమిటి అనుకుంటాం. ఋషులు ఒక్కటే చెప్పారు, నీ శరీరం రోగగ్రస్తం, అంచేతనే వంద సంవత్సరాలు పూర్తిగా జీవించే వాళ్ళ సంఖ్య చాలా చాలా తక్కువ. జీవించే విధానం మేము చెప్తాం అని చెప్పి ఆ కా మా వై. ఆ అంటే ఆషాఢ మాసంలో పూర్ణిమ నాడు, కా అంటే కార్తీక మాసంలో పూర్ణిమ నాడు, మా అంటే మాఘమాసంలో పూర్ణిమ నాడు, వై అంటే వైశాఖ మాసంలో పూర్ణిమ నాడు ఖచ్చితంగా సముద్ర స్నానాన్ని చేయాల్సిందే అని ఒక నిర్ణయాన్ని చేశారు. మరి ఇది కార్తీక మాసంలో శుద్ధ దశమి కదా, మరి వేళ ఎందుకు సముద్ర స్నానం చేయాలి, పూర్ణిమ నాడు కదా? ఒకే ఒక్కటి, ఏ ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకి వెళ్ళాడో అప్పుడు సముద్ర స్నానాన్ని చేయాలి. ఏ ప్రస్తుతం నడుస్తున్నటువంటి కార్తీక శుద్ధ ఏకాదశి ఉంటుందో ఆ రోజున మళ్ళీ సముద్ర స్నానం చేయాలి. ఆ రోజున ఆయన లేస్తాడు కాబట్టి నిద్ర. ఈవేళ కృతయుగం ప్రారంభమైంది కాబట్టి ఈవేళ కూడా సముద్ర స్నానాన్ని చేయాలి. మళ్ళీ ఇదే నెలలో నాలుగు రోజుల్లో కార్తీక పూర్ణిమ వస్తుంది, ఆ రోజున చేసి తీరాలి అని నియమాన్ని చేశారు.
సముద్రంలో ఒక్కసారి ఈ శరీరాన్ని నలభై ఎనిమిది నిమిషాల పాటు ముహూర్తం అంటారు దాన్ని. ముహూర్తకాలం పాటు ఈ శరీరాన్ని అలా స్నాన రూపంగా పడేసినట్టయితే శరీరంలోనికి సముద్రానికి ఉన్నటువంటి ఉప్పదనం మొత్తం పట్టేస్తుంది. శరీరానికి రోమరంధ్రాలుంటాయే, ప్రతి వెంట్రుక కింద చిల్లు, ఆ చిల్లు ద్వారా ఈ ఉప్పతనం సముద్రంలోని లోనికి ప్రవేశించి శరీరంలోకి హానిని కలగచేయబోయేటటువంటి క్రిములు ఏవైతే లోపల దాగున్నాయో ఈ ఉప్పదనానికి లోపల ఉండలేక యువతలకి చెమట రూపంగా యువతలకు వచ్చేస్తాయి. అంచేత సముద్ర స్నానం చేయడం అంటే ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడం కోసం అని అర్థం. చాలామందికి శరీరం మీద అనేకమైనటువంటి చర్మ వ్యాధులు, పొట్టు రాలిపోవడం, బిరుసుగా ఉండడం, ఇంకా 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 పొక్కులు దద్దులు అన్నీ ఉంటాయే, ఇవన్నీ కూడా సముద్ర స్నానాన్ని కానీ చేసినట్లయితే తప్పక తొలగుతాయని ధన్వంతరి తెలియజేశాడు. గోమయంతో ఒంటి నిండుగా గోమయాన్ని పోసుకుని ఒక గంట సేపు నాని స్నానం చేయడం, గో మూత్రం అంటే ఆవు మూత్రంతో స్నానాన్ని చేయడం, ఇవన్నీ కూడా శరీరానికి ఉండే ఆ పై వ్యాధుల్ని పోగొట్టేవి అని ధన్వంతరి మహాశయుడు, ఎవరో కాదు ఆయన శ్రీ మహావిష్ణు అవతారం, అమృత భాండంతో సము పాలసముద్రం నుండి పైకి వచ్చినటువంటి ఆయన ఆయన స్వయంగా తెలియజేశాడు. ఇదిగో అటువంటి సముద్ర స్నానాన్ని నలభై ఎనిమిది నిమిషాల పాటు అలా కాకి మునిగినట్టుగా మునిగి వస్తే కాదు, చేస్తే అమోఘమైనటువంటి ఆరోగ్య వృద్ధి కలుగుతుంది, చర్మ వ్యాధులు రానే రావు. ఒక్క మాటను చెప్పుకోవాలి చర్మ వ్యాధి గురించి. ఒక పది మడతలు మడిచినటువంటి వస్త్రాన్ని అడుగున నీళ్లున్నటువంటి నేల మీద కానీ వేసినట్టయితే అంత తడి నేల మీద ఉన్నటువంటి దాని మీద వేయబడ్డ ఈ పది మడతల వస్త్రం తడిసి పైకి చిన్న చుక్కలా మాత్రమే తడి కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి ఆ వస్త్రాన్ని పైకి తీస్తే అడుగున ఎంత మడుగుందో మనకు అర్థమవుతుంది. అంచేత చర్మవ్యాధి పైన మీకు చిన్న పొక్కులా వచ్చింది అని అంటే అబే పొక్కే కదా అనుకోకూడదు. దాని కింద ఎంత పెద్దదైనటువంటి చర్మ వ్యాధికి సంబంధించినటువంటి మూల ఉందో గమనించుకోగలగాలని తెలియజేస్తుంది ఈ సూచన. ఇటువంటి సముద్ర స్నానాన్ని చేయాలి. మా ఊరి దగ్గర ఎక్కడా సముద్రం లేదండి, చాలా కష్టం, మరి ఏం చేయాలి? ఏం పర్లా, సముద్రానికి నాలుగు సార్లు స్నానానికి సముద్రంలో స్నానం చేయడానికి సంవత్సరంలో వెళ్ళాలి అని ఉంది కాబట్టి దగ్గరగా సముద్రమే లేకపోయినట్లయితే ఎప్పుడు సముద్ర ప్రాంతం మీదుగా ప్రయాణాన్ని చేయదలిచావో చేస్తావో ఆ సందర్భంలో చేయి, తప్పేం కాదు. మరి సముద్ర స్నానం ఈవేళ చేయలేదు, ఏం చేస్తే మంచిది కృతే ఆది రోజున అంటే నదీ స్నానాన్ని చేయి కనీసం. నదీ స్నానం వల్ల లాభం మాకేమొస్తుంది? తెల్లవారుజామున ప్రవహించేటటువంటి నదిలో స్నానాన్ని కానీ చేసినట్లయితే ఏ నక్షత్రం ఆ కిందటి రోజు సాయంత్రం ప్రవేశించిందో ఆ నక్షత్రపు శక్తి మొత్తం అంతా కూడా నీళ్లలో పడుంటుంది. కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రానికి సంబంధించిన శక్తి మొత్తం ఆ నీటిలో ఉంటుంది. ఆ నక్షత్ర శక్తి శరీరానికి పడుతుంది. రెండు, సూర్యుడు ఉదయించడానికి ముందు ఉషఃకాంతులు అని వస్తూ ఉంటాయి బంగారపు రంగులో, దాన్నే ఉషోదయం అంటారు. ఆ ఉషోదయ కాలంలో వచ్చే సూర్యుడు రాబోయేటటువంటి సందర్భంలో వచ్చే సౌర పంక్తుల శక్తి అదిగో ఆ నదిలో పడి దాంట్లో స్నానం చేసినటువంటి నీకు ఆ శక్తి కూడా వస్తుంది. మూడు, ఏ చంద్రుడు నిన్నటి రోజు సాయంకాలం నుండి ఇప్పుడు స్నానం చేసేంత వరకు కూడా ఇది శుద్ధపక్షంలో దశమి తిథి కాబట్టి చక్కగా పిండి ఆరబోసినంతటి వెన్నెలతో కనిపిస్తూ ఉంటాడో ఆ చంద్రునికి ఉండేటటువంటి మన ప్రశాంతతనిచ్చేటటువంటి శక్తి కూడా నీ శరీరానికి పడుతుంది. నాలుగు, జలాలన్నిటికీ కూడా అధిష్టాత వరుణుడు. ఆ వరుణుని యొక్క శక్తి కూడా లభిస్తుంది స్నానం చేస్తే. మరో చిత్రం ఏంటంటే ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ నదులన్నీ కూడా ప్రవహించి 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 మనం స్నానం చేస్తున్నటువంటి నదులలో కూడా కలుస్తాయి. కాబట్టి ఎన్నెన్నో చెట్ల మూలం మీద ప్రవహించినటువంటి నీరు, రాగడి నేలు, ఎర్ర రేగడి నేల, నల్ల రేగడి నేల, పెద్దవైనటువంటి రాళ్ళని అరగదీసుకుంటూ వచ్చినటువంటి ఆ నీటి విధానం, అబో అమోఘమైన ఒండ్రు మట్టి మీద ప్రవహించగా వచ్చినటువంటి ఆ ఒండ్రు మట్టి శక్తి అన్నీ కూడా ఈ నీళ్ళలో ఉంటాయి. కాబట్టి ఆ నీళ్ల శక్తి అంతా నీ శరీరానికి పడుతుంది స్నానం చేస్తూ ఉంటే, ప్రవహించే నదిలో మాత్రమే. ఇంతటి గొప్పది కనిపిస్తూ ఉంటుంది స్నానం వల్ల. ఇంకో అద్భుత విశేషం ఏమిటంటే, తెల్లవారుజామునే నువ్వు నదిలో స్నానం చేస్తూ ఉన్నట్లయితే అదే సమయానికి ఆకాశగంగా స్నానానికి వెడుతూ ఉండేటటువంటి మహర్షులు ఎవరైతే ఉంటారో, మనకి సప్త మహర్షులు తెలుసు, వారితో పాటు అగస్త్యుడు ఎనిమిదవ వాడు కూడా తెలుసు. ఆ ఎనమండుగురు మహర్షులు ఒకసారి తలకి ఇలా కిందుగా చేసి చూస్తే ఆ ఎనమండుగురి మహర్షుల అనుగ్రహ దృష్టి కూడా మన మీద పడుతుంది. దీంతో పాటుగా మహానుభావులైనటువంటి ఐదుగురు మహర్షులు కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు అనే ఐదుగురు కూడా భూలోకానికి ఆ పైలోకం నుండి కిందికి వచ్చి దిగి ఇక్కడే తపస్సుని చేసి, మేము ఇక్కడే ఆర్జించాం తపస్సు కాబట్టి ఈ ఆర్జించిన తపశ్శక్తిని మేము ఈ ప్రపంచంలో ఉండే అన్ని నదుల్లోనూ కలిపి వెళ్ళిపోతాం అని మళ్ళీ పైలోకానికి వెళ్ళిపోయారు. అక్కడ మాట చెప్పారు, ఎవరు మేము స్నానం చేసినటువంటి ఆ శక్తి మాకు రావాలి అని ఎంత భక్తి శ్రద్ధలతో మా మీద విశ్వాసభావంతో స్నానం చేస్తే వారికి అంతటి తపశ్శక్తి మాది లభించునుగా. కానీ కాబట్టి దాన్ని తలుచుకుంటూ స్నానం చేయండి, ఎంత గొప్పగా ఉంటుంది. ఇక సముద్రంలో కానీ స్నానం చేసినట్టయితే పెరుగులో కాసి నీళ్లు పోసి కవ్వాన్ని పెట్టి చిలుకుతూ ఉంటే ఎలా ఆ లోపల ఉండేటటువంటి పెరుగు మొత్తం చక్కనైనటువంటి ఆ మజ్జిగగా అవుతూ పెరుగులోని ప్రతి కణము కూడా ఆ మజ్జిగలోనికి ప్రవేశిస్తుందో, అలా ఈ మొత్తం ఇన్ని నదుల నుంచి వచ్చినటువంటి ఇందాక అనుకున్నట్టుగా ఎర్ర రేగడి నేల, నల్ల నేగడి నేల, ఒండ్రు నేల, రాతి నేల, ఇంకా అనేకమైనటువంటి నేలల ద్వారా వచ్చిన ఆ శక్తి మొత్తం సముద్రంలో ఉంటే ఆ సముద్రం పెద్దవైనటువంటి కెరటాలతో చిలుకుతూ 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 ఇందాక పెరుగులో నీరు పోసి కవంతో చిలికితే ఎలా మజ్జిగలోని ప్రతి కణంలోనూ కూడా ఆ పెరుగు కణం ఉన్నట్టుగా అంత సంలీనం అంటే కలిసిపోయినట్టుగా ఈ విపరీతంగా సముద్రపు కెరటాల ద్వారా వచ్చినటువంటి ఆ శక్తి మన శరీరంలో ఆ ఉప్పదనంతో పాటు ఈ నేలల నుండి వచ్చినటువంటి శక్తిని కూడా శరీరంలోకి పంపిస్తుంది. అంత గొప్పది నదీ స్నానం, అంత గొప్పది సముద్ర స్నానం కూడా. అంచేతనే మనకి మామూలుగా ఒక విధానం ఉంది. రామేశ్వరంలో ఉండేటటువంటి ఆ సముద్రంలో స్నానాన్ని చేసి అక్కడి ఆ సముద్ర జలాన్ని తెచ్చి కాశీలో ఉన్నటువంటి గంగలో పోసి కాశీ గంగ దగ్గరుండే ఆ ఇసుకని మళ్ళీ రామేశ్వరంలో ఉండేటటువంటి ఆ సముద్రంలో కలపాలి అని నియమాన్ని చేశారు.
అంటే సముద్ర స్నానం చేయి, నదీ స్నానం చేయి, రెంటి శక్తిని నువ్వు పొందు. భారతీయ హైందవ ధర్మంలో ఉన్న ఆరోగ్య సూత్ర విధానాన్ని పాటించుకో అని. అయితే ఊరికే స్నానాన్ని చేసి వచ్చేస్తే ప్రయోజనం ఉండదు. ఆ ఆరోగ్యకరమైనటువంటి ప్రయోజనం ఉంటుంది తప్ప ఆధ్యాత్మికమైనటువంటి ప్రయోజనం ఉండదు. అంచేత మహానుభావులైనటువంటి ఋషులు మనకేం చెప్పారంటే, ఈ సముద్ర స్నానం చేసినప్పుడు ఆ సంకల్పాన్ని అంతటినీ చదువుకుని నీకు ఇష్టమైనటువంటి దైవం గురించిన ధ్యానాన్ని ఆ సముద్రపు ఒడ్డునే చేసుకో. అలాగే రామేశ్వరంలో సముద్రపు ఒడ్డును చేసుకున్నట్టుగా గంగానది దగ్గర కూడా స్నానాన్ని ముగించి ఆరోగ్య శక్తిని పొందాక అక్కడే కూర్చుని అమోఘమైనటువంటి ఆ శివుణ్ణి గురించిన నీకు వచ్చిన స్తోత్రాలు, మంత్రాలు, శ్లోకాలు, పద్యాలు, పాటలు, సంకీర్తనలో ఏదొస్తే దాన్ని మనసు నిలువబెట్టుకుని చక్కగా చేసుకో, అంత దూరం వెళ్ళావు కాబట్టి. ఆ విధమైన ఆధ్యాత్మిక శక్తిని, ఈ తీరు ఆరోగ్య విధానాన్ని రెంటిని కలిపి చెప్పింది మనకి మన హైందవ ధర్మం. అంతటి గొప్ప రోజు ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి కార్తీక శుద్ధ దశమి అనుకున్నటువంటి విధం ప్రకారం చక్కనైనటువంటి సముద్ర స్నానాన్ని, చక్కనైనటువంటి నదీ స్నానాన్ని, దీంతో పాటుగా కృతయుగ ఆది విశేషాన్ని మనం తెలుసుకోగలుగుతున్నాం. ఇంతటి అద్భుతమైన రోజుని అలా తేలికగా విడిచివేయడం సరికాదు. హైందవ ధర్మం ఎంత ప్రాచీనమైందో దాన్ని మనం మాత్రమే తెలుసుకునే ప్రయోజనం ఉండదు. పది మందికి ప్రచారం చేసి హైందవ ధర్మం యొక్క ప్రాచీనతని అందరికీ తెలియచెప్పినట్టయితే అది నిజమైనటువంటి కృతకృత్యత ఈ జన్మానికి. ఈవేళ దశమి అయిపోయింది కాబట్టి ఆంగ్లమానం ప్రకారం రేపు ఒకటవ తేదీ నవంబర్ అవుతుంది కాబట్టి ఆ రోజున ఉత్థాన ఏకాదశి తిథి అవుతుంది సంప్రదాయ విధానం ప్రకారం. కాబట్టి ఉత్థాన ఏకాదశి అంటే ఏమిటి, ఆ రోజున ఏం చేయాలి, ఆ రోజుకున్న ప్రత్యేకత ఏమిటి, ఎవరిని ఆరాధించాలి, ఎందుకు ఆరాధించాలి, ఆరాధిస్తే కలిగే ప్రయోజనాలు ఏమిటి, విశేషాలు ఏమిటి తెలుసుకుందాం. మరి ఈ రోజుకి స్వస్తి.